భారతదేశంలో బ్రహ్మదేవుడికి ఉన్న అతి కొద్ది ఆలయాల్లో ఒకటైన చతుర్ముఖ బ్రహ్మలింగేశ్వర ఆలయం గుంటూరు చేబ్రోలులో ఉంది. ఇక్కడ బ్రహ్మ పాలరాతి విగ్రహానికి నాలుగు ముఖాలు ఉన్నాయి. ఈ ఆలయానికి పంతొమ్మిదవ శతాబ్దం ప్రారంభంలో రాజా వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు నిర్మించాడని ప్రతీతి. వీరభద్రస్వామి ఆలయం, చంద్రమౌళేశ్వర స్వామి ఆలయం, వేణుగోపాల స్వామి ఆలయం, సహస్రలింగేశ్వర స్వామి ఆలయం పంచాలయాల్లో ధ్వజస్తంభాలు ప్రతిష్టాోత్సవ మహోత్సవాలు రెండు వేల పదహారు ఫిబ్రవరి పద్నాలుగున ఆదివారం ప్రారంభించారు. ఆదివారం నాడు ప్రత్యేక పూజలు, గ్రామోత్సవం, సోమవారం మంగళవారాలు ప్రత్యేక హోమాలు నిర్వహించి పదిహేడవ తేదీ బుధవారం ధ్వజస్తంభన ప్రతిష్టాంబ కార్యక్రమాలు నిర్వహించారు. ఈ మహోత్సవాన్ని పురస్కరించుకొని సాంప్రదాయంగా ఆడపడుచులకు పసుపు, కుంకుమ, నూతన వస్త్రాలు బహుకరిస్తారు. ఈ సందర్భంగా దేశ విదేశాల్లో ఉన్న ఆడపిల్లలను ఈ కార్యక్రమానికి గ్రామానికి ఆహ్వానిస్తారు. వారు ఇంటిల్లపాది తరలి వస్తారు. వారి రాకతో గ్రామంలో పండగ వాతావరణం నెలకొంటుంది.
ఇక్కడ ఇతర ఆలయాల గురించి మాట్లాడుకున్నట్టయితే శ్రీ గంగా పార్వతీ సమేత నాగేశ్వర స్వామి ఆలయం. ఈ ఆలయ గాలిగోపురం, విమాన గోపురం మరమ్మతులకు నిధులు మంజూరయ్యాయి. ఈ ఆలయ జీర్ణోద్ధరణ పనులకు రెండు వేల పద్నాలుగు జూలై ఇరవై ఒకటిన సోమవారం శంకుస్థాపన నిర్వహించారు. ఇక సో చేబ్రోలు గొల్లపాలెంలో నూతనంగా నిర్మించిన రామ మందిరం ప్రారంభోత్సవం రెండు వేల పద్నాలుగు మార్చి తొమ్మిదిన వేద పండితుల మంత్రోచ్చారణ మధ్య వైభవంగా నిర్వహించారు. ఉదయం నుంచి ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహించి అనంతరం గ్రామోత్సవం నిర్వహించారు. ఆలయ ప్రారంభోత్సవం సందర్భంగా ఐదు వేల మంది భక్తులకు అన్నదానం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి భక్తులు భారీగా తరలివచ్చి స్వామివారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. చేబ్రోలు గ్రామంలో బ్రహ్మదేవాలయం సమీపంలో ఉన్న శ్రీ వీరాంజనేయ స్వామి ఆలయంలో స్వామివారి కళ్యాణ బ్రహ్మోత్సవాలు రెండు వేల పద్నాలుగు మే పద్దెనిమిది నుంచి ఇరవై ఆరు వరకు గ్రాండ్గా నిర్వహించారు. శ్రీ రాజ్యలక్ష్మి సమేత శ్రీ రంగనాయక స్వామి ఆలయం గురించి చెప్పాలంటే ఈ ఆలయానికి గ్రామస్తులు పాడిబండ్ల లక్ష్మీ నరసింహారావు కుటుంబ సభ్యులు స్వామివారికి లక్ష రూపాయలు విలువైన ఉత్సవ విగ్రహాలను సమర్పించారు. ఈ ఉత్సవ విగ్రహాలకు ఆలయంలో మూడు రోజులు ప్రత్యేక అభిషేకాలు నిర్వహించారు. ఈ ఉత్సవ విగ్రహాలతో ఎనిమిదవ తేదీ అభిషేకాలు నిర్వహించారు. ఈ ఉత్సవ విగ్రహాలతోటి బుధవారము స్వామివారి కళ్యాణ వైభవంగా నిర్వహించారు. శ్రీ ఆదికేశవ స్వామి ఆలయం గురించి మాట్లాడుకున్నట్టయితే ఈ ఆలయంలో నూతన గాలి గోపుర నిర్మాణానికి విమాన గోపురం మరమ్మతులకు నిధులు మంజూరయ్యాయి. ఈ ఆలయ జీర్ణోద్ధరణ పనులకు రెండు వేల పద్నాలుగు జూలై ఇరవై ఒకటిన సోమవారం శంకుస్థాపన నిర్వహించారు.
కొలనులో స్నానం చేయొచ్చో లేదో తెలియదు కానీ స్నానం చేస్తే మాత్రం సర్వరోగాలు పోతాయి.
ఈ ఆలయంలో రెండు వేల పదిహేడు మార్చి పదకొండవ తేదీ శనివారము స్వామివారి వార్షికోత్సవ కళ్యాణాన్ని కనుల పండుగ నిర్వహించారు. ఇక భీమేశ్వర స్వామి ఆలయం గురించి మాట్లాడుకుంటే ఈ ఆలయంలో విమాన గోపురం మరమ్మతులకు నిధులు మంజూరయ్యాయి. ఈ ఆలయ జీర్ణోద్ధర పనులకు రెండు వేల పద్నాలుగు జూలై ఇరవై ఒకటి తేదీన సోమవారం శంకుస్థాపన నిర్వహించారు. ఇక శ్రీ రావులమ్మ అమ్మవారి ఆలయంలో రెండు వేల పద్నాలుగు ఆగస్టు ఇరవై నాలుగున శ్రావణ మాసం చివరి ఆదివారం నాడు గ్రామస్తులు అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అమ్మవారికి పొంగళ్ళు, నైవేద్యాలు సమర్పించి మొక్కులు తీర్చుకున్నారు. ఉదయం నుండే భక్తులు భారీ సంఖ్యలో తరలివచ్చి అమ్మవారికి దర్శించుకొని పూజలు నిర్వహించారు. సాయంత్రము భక్తుల ఆధ్వర్యంలో దేవాలయాన్ని ప్రత్యేకంగా సుందరంగా అలంకరించారు. ఈ సాంస్కృతిక కార్యక్రమాలు ఘనంగా నిర్వహించారు. శ్రీ సహస్ర లింగేశ్వర స్వామి ఆలయం గురించి ఇక అలాగే శ్రీ పోలేరమ్మ తల్లి ఆలయం. ఈ ఆలయం చేబ్రోలు కొమ్మనూరు కాలువ వంతెన సమీపంలో కాలువ కట్టపై నెలకొని ఉంది. ఇలాంటి ఆలయాలు నూట ఒక్క ఆలయాలు నూటొక్క బావులతోటి చేబ్రోలులో దేదీప్యమానంగా వెలుగుతున్న ఈ ఆలయాన్ని ప్రతి ఒక్కరూ జీవితంలో ఒక్కసారైనా దర్శించుకొని పునీతులు కావాలని ఆకాంక్షిస్తూ అలా ఆంధ్రప్రదేశ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఇలాంటి అద్భుతమైన మరెన్నో వీడియోలని వీక్షించాలని ఆకాంక్షిస్తూ భక్తులార తరలిరండి తరలిరండి, చతుర్ముఖ బ్రహ్మ ఆలయాన్ని వీక్షించండి, తరించండి, మీ జీవితాన్ని ధన్యం చేసుకోండి. చుట్టూ కొలను, మధ్యలో ఆలయం. ఎంత అద్భుతంగా ఉంటుందంటే మాటల్లో వర్ణించలేం. ఆ కొలనులో ఎంజాయ్ చేస్తున్న చేపలను చూస్తే కడుపు నిండిపోతుంది. ఎంత అద్భుతంగా ఉంటాయంటే చిన్న చిన్న చేపల నుంచి పెద్ద చేపల వరకు ఎంజాయ్ చేస్తూ ఆ దేవుడికి, ఆ బ్రహ్మదేవుడికి పూజలు చేస్తూ కనువిందు చేస్తూ ఉంటాయి.
దాని నుంచి లోపల నుంచి వెళ్ళిపోవచ్చు.
చాలా బాగుంది.
స్పాంజ్ బెడ్లు కూడా రిపేర్ చేసి ఇవ్వబడును. కొత్త స్పాంజ్ బెడ్లు కూడా అమ్మబడును. రండి, చూడండి.